హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఏమైనా వస్తువులు కానీ కొన్నప్పుడు ఇలాంటి అట్ట బాక్సులు వచ్చేస్తూ ఉంటాయి కదండి, వాటితో ఒక మంచి డెకరేటివ్ ఐటమ్ చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఒక క్యాప్ పెట్టేసి దాని చుట్టూ ఒక సర్కిల్ గీసేసుకుంటున్నాను. తర్వాత లోపల వచ్చేసి ఇంకొక 2 ఇంచెస్ గ్యాప్తో ఇంకొక సర్కిల్ గీసేసుకున్నాను. వీడియోలో చూపించినట్టుగా లోపల వచ్చేసి చక్రం లాగా ఉండేటట్టు వీడియోలో చూపించినట్టుగా లైన్స్ గీసే కట్ చేసేసుకుంటున్నాను నీట్గా. ఇక్కడ చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఒక సైకిల్ చక్రం లాగా అనిపిస్తుంది. తర్వాత దీనిపైన వచ్చేసి ఒక ప్లెయిన్ క్లాత్ తీసేసుకొని వీడియోలో చూపించినట్టుగా గమ్ పెట్టేసి క్లాత్కి స్టిక్ చేసేసుకుంటున్నాను. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రౌండ్గా ఒక 1 ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టు ఉండేసి కట్ చేసేసుకొని వాటి చుట్టూ వీడియోలో చూపించినట్టుగా కట్స్ పెట్టేసుకోవాలి. ఈ కట్స్ పెట్టేసుకోవడం వలన మనము స్టిక్ చేసుకునేటప్పుడు రౌండ్ కరెక్ట్గా వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ రాదు. ఇలా స్టిక్ చేసేసుకొని బ్యాక్ సైడ్ ఇంకొక క్లాత్ పెట్టి స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ హోల్స్ ఆల్రెడీ మనం అట్ట డబ్బాకు హోల్స్ చేసేసాం కదా, అలా హోల్స్ చేసుకొని బ్యాక్ సైడ్ గమ్ పెట్టి స్టిక్ చేసేసుకుంటున్నాను. పూర్తిగా కట్ చేసుకుంటే కొంచెం పోగులు పోగులు లాగా వస్తుంది కాబట్టి ఇలా చేయాలి. తర్వాత ఒక స్కేల్ సైజులో ఒక కార్డ్బోర్డ్, దానికి కూడా సేమ్ క్లాత్ ఈ వీడియోలో చూపించినట్టుగా గమ్ పెట్టి క్లాత్కి స్టిక్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్టిక్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా వచ్చేస్తుంది. వీడియోలో చూపించినట్టుగా ఈ వీల్కి మధ్యలో హోల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా హోల్ కానీ ఒక పెన్తో కానీ ఏదైనా దాంతో, లేదంటే ఇలా నైఫ్తో కానీ హోల్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, స్పిన్నర్ అనమాట ఇవి. దాని మధ్యలో ఉండే మిడిల్ పార్ట్ తీసేసుకొని వీడియోలో చూపించినట్టుగా హోల్ చేసుకున్న ప్లేస్లో ఫస్ట్ వీల్, సెకండ్ ఇది మనం కార్డ్బోర్డ్తో ఒక సైకిల్తో చేసుకున్నాం కదండి, అది దానికి సపోర్ట్గా ఉండేటట్టు ఇంకొక కార్డ్బోర్డ్ స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ తర్వాత వచ్చేసి ఇక్కడ టీ కప్స్, ఇవి హాఫ్కి కట్ చేసుకుంటున్నాను. ఫుల్ ఇష్టం ఉంటే ఫుల్గా కూడా పెట్టేసుకోవచ్చు, నేను మాత్రం ఇక్కడ హాఫ్గా పెట్టేసుకున్నాను. హాఫ్ కట్ ఒక 2 కప్స్ అయితే చాలండి వీటికి. ఇలా 2 కప్స్ హాఫ్కి కట్ చేసేసుకొని వీటికి వీడియోలో చూపించినట్టుగా పెయింట్ వేసేసుకుంటున్నాను. ఒక 2 కలర్ ఏమో సేమ్ కలర్ వేసేస్తున్నాను, ఒక 2కి వేరే కలర్ అనమాట. ఇట్లా 2 2 ఒక కలర్ వచ్చేటట్టు చూసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక వాటర్ బాటిల్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోవాలి. హాఫ్ కంటే తక్కువ అనమాట, హాఫ్ కంటే తక్కువ ఇట్లా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉండేటట్టు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా ఇదే సేమ్ క్లాత్ని గంబెట్టి స్టిక్ చేసేసుకుంటున్నాను.
తర్వాత ఆ బాటిల్ని రివర్స్ పెట్టేసి ఒక కార్డ్బోర్డ్ సైజు సేమ్ మార్క్ చేసేసుకోవాలి. ఇది కవరింగ్ బాటిల్ క్యాప్ లాగా వస్తుందన్నమాట. ఆ కవర్ రౌండ్ గీసుకున్న దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కార్డ్బోర్డ్ని కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే క్లాత్ని ఈ కార్డ్బోర్డుకి, ఈ రౌండ్ షేప్ ఉన్న కార్డ్బోర్డు కూడా స్టిక్ చేసేసుకోవాలి. ఈ స్టిక్ చేసుకున్నాక వీడియోలో చూపించినట్టు ఒక ఇట్లా మార్క్ చేసేసుకొని దానికి హోల్ చేసేసుకుంటున్నాను. హోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం కప్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీడియోలో చూపించినట్టుగా గ్లూ గన్తో కానీ స్టిక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ బాటిల్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలో నేను ఇక్కడ బంకమట్టి వేస్తున్నాను, లేదంటే ఇసుక ఏదైనా వేయొచ్చు అనమాట. ఇలా వేసి సిమెంట్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ ఉన్న కార్డ్బోర్డ్లో నుంచి హోల్ చేసాం కదండి, ఆ హోల్లో నుంచి వీల్స్ తయారు చేసినాం కదా, ఆ కార్డ్బోర్డ్ని తీసేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా స్టిక్ చేసేసుకోవాలి. ఈ చుట్టూ లేవ్వకుండా, కార్డ్బోర్డ్ లేవ్వకుండా గమ్ పెట్టి స్టిక్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇది వీల్ లాగా తిరుగుతూ ఉంటుంది, అస్సలు కింద పడదు. ఇక్కడనేమో ఆర్టిఫిషియల్ ఇట్లాంటి చెట్లు పెట్టాను, మీకు కావాలంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ ఏమైనా పెట్టొచ్చు. చూడండి ఎంత బాగా వీల్ తిరుగుతుందో. ఈ లోపల ఉన్న మట్టి అనేది ఎండిపోయి ఉంటుంది కాబట్టి అస్సలు కింద పడదు, ఎక్కడ పెట్టినా స్టిక్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు తిప్పినా కూడా ఇది ఏం కింద పడదు, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఈ ఐడియా ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.